77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఇక్కడ ఎంఆర్సి సిబ్బంది మరియు లైబ్రరీ మరియు పశు సంవర్ధక శాఖ సంయుక్త అధికారుల సమక్షంలో 77వ స్వాతంత్ర దినోత్సవం జరుగుతోంది. ఈ అధికారులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగానే రెండు పాఠశాలల నుంచి హాజరైనటువంటి ఉపాధ్యాయ బృందానికి వారికి కూడా మరొకసారి 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలందరికీ కూడా ఆశీస్సులు తెలియజేస్తున్నాము. మరియు ఈ సందర్భంగా తెలియజేసేది ఏమంటే, ప్రతి పిల్లవాళ్ళు బాగా చదివి బాగా దేశంలో గొప్ప వ్యక్తులుగా రాణించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ చదివేది రాసేది రావాలని చెప్పేసి అనుకుంటున్నాము. భారతదేశంలో చదువు సమాజంలో వ్యక్తులను విడదీయకూడదు, చదువు అందరినీ కూడా ఏకం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఎప్పుడైతే చదువు ఏకం చేస్తుందో ఐకమత్యం అనేది సమాజంలో ఏర్పడుతుంది. ఐకమత్యం ఏర్పడినప్పుడు ఆర్థిక బలం అనేది ఏర్పడుతుంది. ఆర్థిక బలం వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరూ కూడా అన్ని సంస్కృతులు, జాతి, మతం, లింగ భేదం లేకోకుండా అందరూ కూడా ఏకీకృత సంస్కృతి అనేది, ఏకీకృత నాగరికత అనేది సాధ్యమవుతుంది. అప్పుడే మనమందరూ కూడా ఒక్కటి కావడానికి వీలైతుంది. కాబట్టి ఇప్పుడు భారతదేశం భిన్న సంస్కృతులు, భిన్న మతాలు, భిన్న జాతులు ఉన్నాయి. వీటిని అన్నిటినీ ఏకం చేయడానికే మనకు చదువు అనేది ముఖ్యము. కాబట్టి అంబేద్కర్ ఏమంటున్నాడంటే, చదువు అన్ని సంస్కృతుల్ని, అన్ని ఆచారాల్ని, సాంప్రదాయాల్ని ఒకటి చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాడు. అసమాన సమాజాన్ని సమ సమాజం చేయడానికి చదువు ఒక్కటే మార్గం అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ చదువు ద్వారా మనం పీఠికలో పేర్కొన్న అంశాలు స్వేచ్ఛ, సమానత్వము, న్యాయము, ఫ్రాటర్నిటీ, జస్టిస్ ఇవన్నీ కూడా సాధించాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి రాజ్యాంగ పీఠికలోని అంశాలందరినీ కూడా సున్నితంగా స్పృశించి దేశంలో ఐకమత్యం చేయడమే గణతంత్ర దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి వీటిని అందరూ ప్రజలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు సమాజంలో ఉండే సామాజిక సంస్కర్తలు అందరూ కూడా వీటి కోసమే కృషి చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తుంది. Thank you sir.
Thank you sir. మన దేశం యొక్క భిన్నత్వంలో ఏకత్వము, మరి సంస్కృతి గొప్పతనాన్ని వివరిస్తూ విద్యార్థులు చక్కని చదువు చదువుతూ మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకుంటూ తద్వారా దేశ ప్రగతిని మరి మార్చివేయాలని, ఉన్నతంగా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని మంచి సందేశాన్ని ఇచ్చిన ఎంఈఓ సార్ గారికి అందరి తరఫున thanks చెప్తూ,
పెద్దలందరికీ పిల్లలందరికీ 77వ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ. పిల్లలు అందరూ దేశ నాయకులంతా ఇక్కడే కొలువైనారు. చిన్న చిన్న బాల నాయకులంతా ఇక్కడే ఉన్నారు. నెహ్రూ గారు, గాంధీ గారు, భగత్ సింగ్ గారు, మరి వచ్చి సరస్వతి దేవి, భూమాతలు అందరూ ఇక్కడే వెలిగినారు. నిజంగా అందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఈ లిటిల్ సోల్జర్సే మన దేశ పునాదికి పెద్ద పెద్ద సోల్జర్స్ అవుతారేమో అనుకుంటున్నాను. అందరూ బాగా చదివి దేశానికి బాగా ఉపయోగపడి పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించి దేశ రక్షణకై పోరాడతారని ఆశిస్తున్నాను. తదుపరి.
పెట్టాలి తల్లికి దండాలు, మనం పట్టాలి మూవన్నెల జెండాలు. పెట్టాలి తల్లికి దండాలు, మనం పట్టాలి మూవన్నెల జెండాలు. పెట్టాలి తల్లికి దండాలు. స్వాతంత్ర్యం సిద్ధించిన జ్ఞాపకాలు, స్వాతంత్ర్యం సిద్ధించిన జ్ఞాపకాలు మనలో వెలగాలి శతకోటి దీపాలు. పెట్టాలి తల్లికి దండాలు, మనం పట్టాలి మూవన్నెల జెండాలు. పెట్టాలి తల్లికి దండాలు.
ఎందరో చేశారు త్యాగాలు, ధారబోశారు తల్లికై ప్రాణాలు. ఎందరో చేశారు త్యాగాలు, ధారబోశారు తల్లికై ప్రాణాలు. స్వాతంత్ర్య వీరుల పాఠాలు, స్వాతంత్ర్య వీరుల పాఠాలు, మనం పాడాలి ప్రతి నోట గీతాలు. పెట్టాలి తల్లికి దండాలు, మనం పట్టాలి మూవన్నెల జెండా.